హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ బోండా. ముందుగా ఒక 8 ఆలూస్ని శుభ్రంగా వాష్ చేసుకుని మధ్యలో కట్ చేసుకుని కుక్కర్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కుక్కర్ పై మూత పెట్టి ఒక 8 విజిల్స్ వేపించుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని దాంట్లోకి ఒక 4 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ జీలకర్ర, 2 స్పూన్స్ ఆవాలు, ఒక ఇంచు అల్లం ముక్క చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుని వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి చక్రాల్లా తరుక్కుని దాంట్లోకి వేసుకోవాలి. 4 రెమ్మల కరివేపాకు, ఒక 2 ఆనియన్స్ చిన్న ముక్కల కింద తరుక్కుని వేసుకుని బాగా మగ్గించుకోవాలి. చిటికెడు పసుపు, 2 స్పూన్స్ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా వాటర్ వేసి మగ్గించు. బంగాళదుంప పేస్ట్, నిమ్మకాయ, కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి 2 కప్పులు శనగపిండి, ఒక పావు కప్పు వరిపిండి, 2 స్పూన్స్ కారం, చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని దోశ బ్యాటర్ లాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ లోపల ఆలు కర్రీ అనేది చల్లారిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ తీసుకుని చేతిలోకి ఆయిల్ రాసుకుంటూ ఆ ఆలు కర్రీని చిన్న చిన్న బాల్స్ కింద చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని దాంట్లోకి ఆలు బోండా ములిగేటంత వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆ బాల్స్ ని శనగపిండి మిశ్రమంలోకి ముంచుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఆలు బోండా రెడీ అయిపోయింది.